యుద్ధం చేసే సత్తా లేని వాడికి శాంతి గురించి మాట్లాడే హక్కు ఉందో లేదో తెలియదు, కానీ యుద్ధంతోనే శాంతిని నెలకొల్పొచ్చు అంటే అది ఖచ్చితంగా అసాధ్యమే. అతివాదుల చేతుల్లోకి దేశాలు వెళ్లడం అంటే భవిష్యత్తును ఊహించుకోవడం కూడా భయమే. అలాంటిది ఇప్పుడు అతివాదుల చేతుల్లోకి దేశాలు వెళ్తున్నాయి. సిరియా విషయంలో జరిగింది ఇదే. గతంలో ఆఫ్ఘన్తో పాటు మరికొన్ని దేశాల్లో కనిపించింది అదే. మరి ఇప్పుడు సిరియాలో ఏం జరగబోతోంది? ఆఫ్ఘనిస్తాన్తో పోలిక ఎందుకొస్తోంది?
నిన్న ఆఫ్ఘనిస్తాన్, ఇవాళ సిరియా. అతివాదుల చేతుల్లోకి దేశాలు. జొలానీ పాలనలో సిరియా పరిస్థితేంటి? ఆఫ్ఘాన్ పరిస్థితే సిరియాకు రాబోతుందా? సిరియా జనాల భయమేంటి? సిరియాలో అసద్ శకం ముగిసింది. దేశం తిరుగుబాటుదారుల చేతుల్లోకి వెళ్ళింది. డమాస్కస్ను రెబల్స్ ఆక్రమించుకోవడంతో అధ్యక్షుడు బషర్ అల్ అసద్ రష్యాకు పారిపోయాడు. బషర్కు ఆశ్రయం కల్పించినట్లు రష్యా ప్రకటించింది. యాభై ఐదేళ్ల అసద్ కుటుంబ పాలన ముగియడంతో జనాలు వీధుల్లోకొచ్చి సంబరాలు చేసుకున్నారు. పదమూడేళ్లు జరిగిన అంతర్యుద్ధంలో సిరియా చూసిన కన్నీళ్లు అన్నీ ఇన్ని కావు. రెండు వేల సంవత్సరంలో సిరియా అధ్యక్షుడిగా బషర్ అసద్ బాధ్యతలు తీసుకోగా రెండు వేల పదకొండు నుంచి దేశంలో వ్యతిరేకత ప్రారంభమైంది. అసమ్మతి గళాలను అణచివేయడానికి అసద్ క్రూరమైన విధానాలను అనుసరించారు. దీంతో అది అంతర్యుద్ధానికి దారితీసింది. ఈ యుద్ధంలో ఐదు లక్షల మంది చనిపోగా రెండు కోట్ల మందికి పైగా జనం నిరాశ్రయులుగా మిగిలారు. సొంత జనాలపైనే రసాయన దాడులు, సిలిండర్ దాడులు చేసిన అపకీర్తిని అసద్ మూటగట్టుకున్నారు. అయితే పదమూడేళ్ల పోరాటానికి ఫలితంగా ఇప్పుడు అసద్ పాలన అంతమయ్యింది. అసద్ దేశం విడిచి పారిపోవడంతో జనం రెచ్చిపోయారు. అసద్ పారిపోయిన తరువాత ఆ దేశంలో ప్రభుత్వ ఆస్తులు దోపిడీకి గురయ్యాయి. డమాస్కస్లో కళ్లు చెదిరేలా ఉండే అసద్ ప్యాలెస్లోకి జనాలు పెద్ద ఎత్తున దూసుకొచ్చారు. అసద్ ఆ రాజసౌధాన్నే ప్రెసిడెంట్ ఆఫీస్గా ఉపయోగించారు. ప్యాలెస్ సహా పరిసరాల్లోకి పోటెత్తిన జనాలు చేతికందిన కంప్యూటర్స్, ఫర్నిచర్ను ఎత్తుకెళ్లారు. ఆ బిల్డింగ్లోకి భారీగా చేరుకున్న జనాలు సెల్ఫీలు తీసుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి ఫోటోలు దిగి ఎంజాయ్ చేశారు.
అసద్ ప్యాలెస్లోని గ్యారేజీలో డజన్ల కొద్దీ కళ్లు చెదిరే లగ్జరీ కార్లను రెబెల్స్ స్వాధీనం చేసుకున్నారు. Mercedes, Porsche, Audi, Ferrari, Aston Martins, Rolls Royce, Bugatti, B M W బ్రాండ్లకు చెందిన కోట్ల విలువ చేసే కార్లను రెబెల్స్ ఎత్తుకెళ్లారు. అసద్ ఫ్యామిలీ ఆనవాళ్లు కూడా కనిపించకూడదని ఆ కుటుంబీకుల విగ్రహాలను దేశవ్యాప్తంగా ధ్వంసం చేస్తున్నారు. తిరుగుబాటు జరిగిన విధానం, ప్యాలెస్లో జరిగిన సంఘటనలు ఆఫ్ఘనిస్తాన్ను తలపించాయి. అయితే అక్కడ అమెరికా తాలిబన్ల మీద యుద్ధం చేస్తే ఇక్కడ రెబెల్స్ తరపున అమెరికా ఉంది. అంతే తేడా. మూడేళ్ల కింద ఆఫ్ఘనిస్తాన్లో జరిగిన పరిణామాలు ఇప్పట్లో మరిచిపోవడం కూడా కష్టమే. ఎన్నో ఏళ్ల నుంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్న తాలిబన్ మిలిటెంట్ గ్రూప్ తమ దేశం నుంచి అమెరికా దళాలు వెళ్లిపోయిన మరుక్షణమే జోలు విదిల్చాయి. కాందహార్తో మొదలుపెట్టి ఒక్కో నగరాన్ని వశం చేసుకుంటూ ముందుకు సాగాయి. చివరకు రాజధాని కాబూల్ చేరుకుని తుపాకీలతో గర్జన చేశాయి. తాలిబన్ల పాలనను తలచుకుంటేనే భయమేసి వందల మంది ఆఫ్ఘాన్ వీడి పారిపోయారు. కొందరు విమానాల రెక్కలు పట్టుకుని ఎగిరిపోదామని ప్రయత్నించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇప్పుడు సిరియాలోనూ సేమ్ పరిస్థితులు కనిపిస్తున్నాయి.
హెచ్టిఎస్ అనేటువంటి ప్రతిపక్ష గ్రూపు బలమైనటువంటి శక్తి కలిగింది. దానికి మహమ్మద్ జిలానీ నాయకుడిగా ఉన్నాడు. గతంలో జొలానీ పదేళ్ల క్రితం అల్ ఖైదాతో సంబంధాలు ఉన్నాయి. అల్ ఖైదాలో పనిచేసినప్పటికీ గడిచినటువంటి ఆరేడు సంవత్సరాలుగా అల్ ఖైదాతో తెగతెంపులు చేసుకొని జిహాదిస్టు శక్తులతో కూడా వైరు విరోధాలతోటి వాళ్ళను కూడా కొన్ని సందర్భాల్లో ఓడించి తనకు ఎదురులేనటువంటి పరిస్థితిని సృష్టి సృష్టించుకున్నాడు.
ఆఫ్ఘనిస్తాన్, సిరియాలో పరిస్థితులు ఒకేలా కనిపిస్తున్నాయి. రెండు దేశాలు అతివాదుల చేతుల్లోకి వెళ్లాయి. సిరియాలో అసద్ పాలన అంతమైంది, ఆనందమే. ఇకపై పరిస్థితులు ఎలా ఉంటాయన్నదే ఇప్పుడు ప్రధానంగా కనిపిస్తున్న భయం. హయత్ తహ్రీర్ అల్ షమ్ నేతృత్వంలోని తిరుగుబాటు దళాలకు సారథ్యం వహించి అసద్ను గద్దెదించిన అబూ మహమ్మద్ అల్ జులానీపై ఇప్పుడు ప్రతి ఒక్కరి దృష్టి పడింది. అల్ ఖైదాకు అనుబంధంగా పనిచేసే హెచ్టీఎస్ కు నేతృత్వం వహిస్తున్న జులానీ తలపై అమెరికా కోటి డాలర్ల రివార్డ్ ప్రకటించింది. తిరుగుబాటు చేసిన గ్రూప్నకు ఉగ్రవాద సంస్థతో సంబంధాలున్నాయనే ప్రచారముంది. దీంతో సిరియా బాధ్యతలు ఆ గ్రూప్ లీడర్ తీసుకుంటే ఏం జరగబోతోందనే టెన్షన్ కనిపిస్తోంది. తమ భావజాలాన్ని ఎవరిపై రుద్దేది లేదని అంటున్న ఆఫ్ఘనిస్తాన్ మిగిల్చిన భయాలు ఇక్కడ మరింత టెన్షన్ పెడుతున్నాయి.
తాలిబన్లు అధికారం చేపట్టిన తరువాత ఆఫ్ఘనిస్తాన్ జనాలు పడిన భయం ఇప్పటికీ కళ్ల ముందే కదులుతుంటుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ఒకటి వరకు తాలిబన్లు నరకం చూపించారు. అయితే అలాంటి పాలన ఉండదని తిరిగి పగ్గాలు అందుకున్న తరువాత పెద్ద పెద్ద మాటలు చెప్పారు. అయితే సీన్ మాత్రం పూర్తిగా రివర్స్. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్ల ఆటవిక పాలన సాగుతోంది. బహిరంగ శిక్షలు, కఠినంగా షరియా చట్టాలు, కొరడా దెబ్బలు గత పాలనకు ఏమాత్రం తీసిపోని విధంగా ఉంది. ఆఫ్ఘనిస్తాన్లో ఆకలి చావులు కనిపిస్తున్న పరిస్థితి. ఇప్పుడు సిరియాలో పరిస్థితి ఏంటన్నదే చర్చకు దారితీస్తోంది. ఐదు దశాబ్దాలు నిరంకుశ పాలనలో నలిగిపోయిన జనాలు భవిష్యత్తులో అతివాదుల పాలన ఎలా ఉంటుందోనని టెన్షన్ పడుతున్నారు. అసద్ పాలన అంతమైనంత మాత్రాన అల్ఖైదాతో సంబంధాలున్న హెచ్డిఎస్తో శాంతి వస్తుందని ఎవరూ ఆశించడం లేదు. సిరియాలో భౌగోళికంగా, రాజకీయంగా చాలా సవాళ్లున్నాయి. వాటిని దాటితేనే పదమూడేళ్ల పోరాటానికి అర్థం. అలాంటిది ఉగ్రవాద మూలాలున్న సంస్థ చేతుల్లోకి పగ్గాలు వెళితే ఏంటా అనే భయాలు ప్రతి ఒక్కరిలో కనిపిస్తున్నాయి.
పెనం నుంచి పొయ్యిలో పడినట్లయింది సిరియా పరిస్థితి. అసద్ పాలన అంతమైనందుకు హ్యాపీగానే ఉన్నా ఈ అతివాద గ్రూపుల చేతుల్లోకి పాలన వెళ్లడమే కాస్త టెన్షన్ పెడుతోంది. మరి సిరియాలో ఏం జరగబోతోంది? సంబరాలు కనిపిస్తున్న సిరియా వీధుల్లోనే భయాలు కనిపిస్తున్నాయెందుకు? అసద్లు అంతమైనంత మాత్రాన సిరియాకు మంచి రోజులు వచ్చినట్లు కాదా? అసలు సవాళ్లు ముందున్నాయా?
సిరియాకు మంచి రోజులు వచ్చినట్లేనా? ఆ దేశ జనాల్లో కనిపిస్తున్న భయాలేంటి? సిరియాకు ఎదురుకాబోయే సవాళ్లేంటి? అసద్ పాలన అంతమైన ఆనందమున్నా సిరియా భవిష్యత్ ఏంటనేది వరల్డ్ వైడ్గా చర్చకు దారితీస్తోంది. భౌగోళికంగా పశ్చిమాసియాలో సిరియా కీలక ప్రాంతంలో ఉంది. ఆ దేశానికి ఏం జరిగినా పొరుగు దేశాలనే కాదు, ప్రపంచాన్నే ఎఫెక్ట్ చేస్తుంది. రెండు వేల పదకొండు నుంచి కొనసాగిన పదమూడేళ్ల అంతర్యుద్ధమే దానికి best example. America, Russia, Iran, Turkey ఇలా పలు దేశాలు ప్రత్యక్షంగానో పరోక్షంగానో అంతర్యుద్ధంలో కీలకంగా వ్యవహరించాయి. అయితే ఇప్పుడు అసద్ ప్రభుత్వం పడిపోవడంతో రాత్రికి రాత్రి అంతా మారిపోతుందని ఆశపడడం ఓ రకంగా అత్యాసే. హయత్ తహ్రీర్ అల్ షామ్తో పాటు సిరియా నేషనల్ ఆర్మీ తిరుగుబాటుకు సారథ్యం వహించాయి. అయితే సిరియాలో ఇంకా చాలా గ్రూపులున్నాయి. భవిష్యత్లో ఈ గ్రూపులన్నీ ఒకే తాటిపైకి వస్తేనే సిరియాలో శాంతి, లేదంటే రక్తపాతమే. అబూ మహమ్మద్ అల్ జులానీ నేతృత్వంలోని హెచ్టిఎస్ తిరుగుబాటులో కీలకంగా కనిపించింది. ఇప్పుడు దేశ అధ్యక్షుడి బాధ్యతలు కూడా జులానీకి దక్కే ఛాన్స్ ఉంది. అతని వ్యవహార శైలి ఎలా ఉంటుందన్న దాని మీదే సిరియా భవిష్యత్ ఆధారపడి ఉంటుంది.
తాము ఆక్రమించిన ప్రాంతాల్లో ఇస్లామిక్ చట్టాలనే అనుసరించింది హెచ్టీఎస్. అమెరికా సహా అనేక పశ్చిమ దేశాల ప్రభుత్వాలు ఈ గ్రూప్ను ఉగ్రవాద సంస్థగా ప్రకటించాయి. ఇక అలెప్పి, హమా, హోమ్స్, డమాస్కస్ నగరాలను హెచ్టీఎస్ చేజిక్కించుకున్న దక్షిణ సిరియాలో పరిస్థితి మాత్రం భిన్నంగా ఉంది. ఇక్కడ స్థానిక తిరుగుబాటుదారులు చాలా ప్రాంతాలను ఆక్రమించుకున్నారు. సువైదా పట్టణాన్ని మైనారిటీ డ్రూజ్ తెగ ఆక్రమించింది. అంతర్యుద్ధం ప్రారంభం కావడానికి కారణమైన దారా నగరాన్ని కూడా స్థానిక తిరుగుబాటుదారులు స్వాధీనం చేసుకున్నారు. మరి వీరందరితో డమాస్కస్లో పాలన చేపట్టే వర్గం ఎలా వ్యవహరిస్తుందన్నది కీలకం. ఇక టర్కీ సరిహద్దుల్లో కుర్దు మిలిటెంట్ల సమస్య కూడా రాబోయే రోజుల్లో సిరియాలో శాంతి పరిస్థితులను ప్రభావితం చేసే ఛాన్స్ ఉంది. ఈ గ్రూప్లు ఒకే మాట ఒకే బాటగా ఉంటేనే సిరియాకు మంచి రోజులు వచ్చినట్లు, లేదంటే నియంత పాలనకు మించి స్థానిక జనం నరకం చూసే అవకాశాలు ఉంటాయనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఇప్పుడు సిరియాలో రాబోయే రోజుల్లో అధికారానికి వచ్చేటువంటి ప్రభుత్వం టర్కీతో ప్రధానమైనటువంటి సంబంధాల్లో ఉండేట్టు కనిపిస్తూ ఉంది. అదే కనుక జరిగేట్లయితే మళ్ళా అంతర్యుద్ధం మరొక రూపంలో కొనసాగేందుకు కూడా అవకాశం ఉన్నది. కర్దులు, అమెరికా మద్దతుతోటి కర్దులు మళ్ళా సిరియా ప్రభుత్వం మీద తిరుగుబాటును కొనసాగించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి.
పదమూడేళ్ల అంతర్యుద్ధంలో సిరియాలో నగరాలు, పట్టణాలు, గ్రామాలు దాదాపు డెబ్బై శాతం శిథిలమయ్యాయి. వాటిని మళ్లీ తిరిగి నిర్మించాలంటే వేల కోట్లు అవసరం. ఏళ్లకు ఏళ్లు సమయం పట్టే అవకాశముంటుంది. ఈలోపు ఓ తరమే మారిపోవడం ఖాయం. పశ్చిమ దేశాలు, అమెరికా సాయం లేనిదే దేశ పునర్నిర్మాణం సాధ్యమయ్యే పని కాదు. సౌదీ అరేబియా, ఇతర అరబ్ దేశాలు ఒకవేళ సాయం చేసినా పరిమితంగానే ఉండే అవకాశాలు ఉన్నాయి. వీటన్నింటికీ తోడు దేశంలో ఉన్న గ్రూప్ వార్కు చెక్ పెట్టాల్సిన అవసరముంది. ఇష్టం వచ్చినట్లు చేస్తాం, ఇష్టం వచ్చిన నిబంధనలు అమలు చేస్తామంటే కుదిరే అవకాశం లేదు. అతివాదులు అధికారంలోకొస్తే పశ్చిమ దేశాలు అంతగా సహకరించవు. అరబ్ దేశాలతో పాటు అభివృద్ధి చెందిన దేశాలు కూడా సిరియాకు చేయూతనివ్వాలి. అయితే ఇది అంత సులభంగా జరిగే అవకాశం లేదు. ఒకట్రెండు రోజుల్లో సిరియాలో కొత్త ప్రభుత్వాన్ని ప్రకటించే అవకాశాలు ఉన్నాయనే ప్రచారం జరుగుతోంది. హయత్ తహరీర్ అల్ షామ్ గ్రూప్ నాయకుడు అబూ మహమ్మద్ అల్ జులానీని ప్రభుత్వాధినేతగా ప్రకటించే ఛాన్స్ ఉందని బలంగా ప్రచారం జరుగుతోంది. జులానీ ఏం చేస్తారు, ఆయన విధానాలు ఎలా ఉంటాయన్న దాని మీద సిరియా భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. ఉగ్రవాద మూలాలు ఉండడంతో జులానీ మీద మరిన్ని అనుమానాలు వినిపిస్తున్నాయి. దీంతో ఈ సవాళ్లన్నింటినీ ఆయన ఎలా ఎదుర్కొంటారు? దేశంలోని అన్ని గ్రూప్లను ఒక్కతాటి మీదకు ఎలా తీసుకువస్తారు? టర్కీతో సరిహద్దులో ఉన్న సమస్యలకు ఎలా చెక్ పెడతారన్నది కీలకంగా మారింది. అసద్ పాలన అంతంతో సిరియా జనాలు ఆనందంతో ఉన్నారు. అయితే ఆ ఆనందం ఎన్నాళ్లు నిలుస్తుందన్నది భవిష్యత్లో కొత్త ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది.